వెంకటేశ శ్రీరమణ శ్రీనివాస శ్రీరమణ పురుషోత్తమ హరి శ్రీరమణ తిరువెంకటగిరి శ్రీరమణ. వెంకటేశ శ్రీరమణ శ్రీనివాస శ్రీరమణ వెంకటేశ శ్రీరమణ శ్రీనివాస శ్రీరమణ తిరుమలవాస శ్రీరమణ భవభయనాశ శ్రీరమణ.
శేషశైలావాస శ్రీ వెంకటేశ శయనించుమాయ్యా శ్రీ చిద్విలాస శేషశైలావాస శ్రీ వెంకటేశ. ఈ సుప్రసిద్ధ గీతం దర్శక దిగ్గజం శ్రీ పి పుల్లయ్య గారు పద్మశ్రీ బ్యానరుపై తీసిన శ్రీ వెంకటేశ్వర మహత్యం సినిమాలోనిది. పంతొమ్మిది వందల అరవైలో తీసిన ఈ చిత్రంలో ఆఖరి భాగంలో ghantasala మాస్టారు స్వయంగా తన బృందంతో కూర్చుని ఒక భక్తునిగా గానం చేయడం అప్పటిలో అదో ఆకర్షణ. ఈ గీతాన్ని సముద్రాల రాశారు. శ్రీనివాసుడిగా ఎన్టీఆర్ ముమ్మూర్తులా అలరించారు. లక్ష్మీదేవి పాత్రలో ఎస్ వరలక్ష్మి, పద్మావతిగా మహానటి సావిత్రి తమ పాత్రలలో జీవించారు. వకుళమాతగా దర్శకుడు పి పుల్లయ్య గారి సతీమణి శాంతకుమారి నటన అపురూపం. ఇంకా గుమ్మడి, రంగారావు, రేలంగి తదితరులు వివిధ పాత్రలకు జీవం పోశారు. ఈ సినిమా విడుదలైనప్పుడు ప్రతి థియేటర్ ముందు ఏడుకొండలవాడి ఫోటో పెట్టి హుండీలు కూడా ఉంచారట పంపిణీదారులు. ప్రేక్షకులు వేసే కానుకలతో ఆ హుండీలు నిండిపోతే ఆ మొత్తం తిరుమలకు వచ్చే భక్తులకు సౌకర్యాలు కల్పించమని చెప్పి పుల్లయ్య గారు తిరుపతికి పంపించేవారంట. సినిమా షూటింగ్ జరిగినంతకాలం వాహిని స్టూడియోలో వేసిన తిరుమల సెట్కు నిత్యం ఎందరో భక్తులు వచ్చి సందర్శించేవారట. ప్రస్తుతం ఈ అపురూప గీతాన్ని ధర్మపురి వాసి శ్రీ సంగనభట్ల చిన్నరామకృష్ణయ్య గారు వినిపిస్తున్నారు. వారికి కృతజ్ఞతలు. మరి ఈ గీతాన్ని విందామా?
శేషశైలావాస శ్రీ వెంకటేశ శయనించుమాయ్య శ్రీ చిద్విలాస శేషశైలావాస శ్రీ వెంకటేశ. శ్రీదేవి వంకకు చిలిపిగా చూడకు, అలమేలు మంగకు అలుకరానీయకు. శ్రీదేవి వంకకు చిలిపిగా చూడకు, అలమేలు మంగకు అలుకరానీయకు. ముద్దు సతులిద్దరిని ఇరువైపులా చేర్చి, ముద్దు సతులిద్దరిని ఇరువైపులా చేర్చి, మురిపించి లాలించి మూచటల తేల్చి శేషశైలావాస శ్రీ వెంకటేశ. పట్టుపానుపు పైన పవ్వళించర స్వామి, పట్టుపానుపు పైన పవ్వళించర స్వామి, భక్తులందరూ నిన్ను ప్రస్తుతించి పాడ చిరునగవులొలుకుచు నిదురించు నీ మోము, చిరునగవులొలుకుచు నిదురించు నీ మోము, కరువు తీరాగాంచి తరితుమో మేము శేషశైలావాస శ్రీ వెంకటేశ. శయనించుమాయ్య శ్రీ చిద్విలాస శేషశైలావాస శ్రీ వెంకటేశ.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.